When you obey the words of Jesus Christ, the miracle will take care, the miracle will happen. అంతే. ఆయన నింపండి అంటే నోరు మూసుకుని నింపారు, వంపండి అంటే నోరు మూసుకుని వంపారు. అంతే. మనము చేయాల్సింది దేవుని మాటకు వినుట, విశ్వసించుట, దానిని ఆచరణలో పెట్టుట. ఆ జరిగిన కార్యం చూడండి. అక్కడ ఇంత కార్యం జరగడానికి గల ఒక్క కారణం ఏమిటంటే తన కుమారుడికి భుజం తట్టి you can do it అని చెప్పినటువంటి మరియా. అక్కడే కాదండి, ఆఖరికి ఆయన శిలువలో వేలాడుతున్నప్పుడు శిష్యులందరూ చెదిరిపోయారు. స్వస్థతలు పొందిన వాళ్ళు, రొట్టెలు తిన్నవాళ్ళు, చేపలు తిన్నవాళ్ళు, బోధలు విన్నవాళ్ళు, ఆహా ఓహో అన్నవాళ్ళు యేసు ప్రభువుని అరెస్ట్ చేసి సిలువ వేస్తున్నప్పుడు వాళ్ళందరూ దాక్కున్నారు వెళ్ళి. కానీ తల్లి అయిన మరియా ఆయన సిలువ చెంత చేరి తన కుమారుణ్ణి అక్కడ కూడా భుజం తడుతున్న, నా కుమారుడా గో హెడ్, నేను నిన్ను ప్రోత్సహిస్తున్నాను, నీవు ఈ లోకములోనికి ఒక యజ్ఞం చేయడానికి వచ్చావు, ఈ సిలువ బలియాగం అనే యజ్ఞము ముగించితే తప్ప నీవి లోకములోనికి వచ్చిన ఉద్దేశం సఫలం కాదు కనుక do it, carry on అని తన కుమారుణ్ణి సిలువ చెంత నిలిచి ఆమె ధైర్యం చెప్పింది, భుజం తట్టింది.